ఈరోజైతే మేము కరుణగిరి వెళ్దాం అనుకున్నాము. అంతలోకే మా అమ్మ వాళ్ళు ఈ బియ్యం పట్టించి పంపించారు.
అది అంచు కుట్టారు అది.
చిన్నగా అంటే యాడ
ముందు ముందేసిన దాని మీద నాన్న.
ఓ చిన్నగా ఇక్కడ వరుస. హాయ్ అండి, welcome to Ruthu Praba 186 అండి. మీరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మేము కరుణగిరి వెళ్తున్నామండి. కరుణగిరి అంటే నిన్న చెప్పాను కదా, ఇల్లు శుభ్రం చేశాను, మొత్తం శుభ్రంగా కడిగేసానండి. ఇప్పుడు లెంట్ డేస్ కదండి, అందుకే మేము ఇప్పుడైతే కరుణగిరి వెళ్తున్నాము. మా పిల్లలైతే రెడీగా ఉన్నారు, వాళ్ళు కూడా చూపిస్తాను ఇప్పుడు. పిల్లలు లేండిగా వెళ్దాం అన్నాను, బయటికి రండి. మా ఆడపడుచు కూడా రెడీ అయింది. మా అసలు ఇది చూడు, ఈ స్టైల్ బేబీ చూడు. ఇవాళ మా పండు మా చక్కనోడు కోటు వేసుకుండి ఇవాళ కోటు ఇటు చూడు. నానా నానా హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అనండి. కరుణగిరి ఉత్సవాలు జరుగుతున్నాయండి. మేము కరుణగిరి వెళ్తున్నా, కానీ మా అత్తయ్య అయితే పొద్దున్న నుండి రెడీ అవుతున్నా, మా అత్తయ్యకి చేరట్లేదు అసలు.
ఎంత అదే అసలు చూడండి ఉత్తారం.
ఇవాళ మా అత్తయ్య అయితే మంచిగా రెడీ అయింది. ఈ మొక్కజొన్నలు అయితే కొద్దిగా ఉడకబెట్టినవండి, ఎందుకంటే పిల్లలకి టైం పాస్ కావటానికి అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ కోసమనే ఈ ఉడకబెట్టిన అనుకోవచ్చు. అంటే కొనిస్తారు కదా మీరు స్నాక్స్ అనుకోవచ్చు అండి. ఇవి కూడా కొద్దిగా ఉంటే వాళ్ళు మంచిగా ఒక్కడ కూర్చొని తింటారని ఇవైతే తీసుకున్నానండి. తీసుకొని ఉడకబెట్టాను. పిల్లలైతే అంతా రెడీ అయిపోయాను. మేము ఇక్కడైతే వాటర్ బాటిల్స్ కూడా రెడీ చేశాను. హాయ్ చెప్పండి అందరు ఒక్కసారి. ఓకే, ఇక రాని బయటికి వెళ్దాం. ఇక
చిన్న
10 బత్తాలా?
నువ్వు ఈ చెయ్యి కింద వేయాలిగా.
పాపం మస్తు ఎండ వస్తుంది. ఈ ఎండకి పొద్దున్న నుండి మా ఆయనను మా అన్నయ్య చాలా కష్టపడుతున్నారు.
మళ్ళీ ఏడబడిపోతుంది నుంచి.
మిల్లు కాడికి వెళ్ళి అవి తీసుకొని మళ్ళా ఆ నుంచి పట్టించుకొని దాంట్లో యాపాకు కలుపుకొని తీసుకొని వచ్చేసరికి ఈ టైం అయిందండి.
ఆ చివరి మూట మీద నాన్న చిన్నగా పోతాడు వంగు కొద్దిగా. వామ్మో చిన్నగా నాన్న.
1:30 అవుతుంది ఇప్పుడు.
నువ్వు
మ్యాట్ దీనా, ఆ మ్యాట్ పక్కన
ఏంద్రా ఏదో అంటున్నా పండు? ఇటు మావయ్యనేదో అంటున్నావేంది? ఏమనలేదా అన్నోగా ఇప్పుడు.
చాలా అవుతుంది అమ్మాయి.
ఇరిగి ఎక్కువ వస్తాయి.
10 బత్తాలు అయితే ఇక అయిపోయినాయి మా.
ఈ ఎరగల ఒడ్లు చక్కగా ఉన్నాయి.
బియ్యం మంచి గోడిసెలు వచ్చినాయి. ఒక్క పట్టే వేపియాల్సింది.
ఒక్క పట్టే తక్కువ పాలిసే నేను పోయినా పరిస్థితి
నువ్వు పోయే పట్టించినా
ఏం పట్టిస్తాడు అన్నయ్య?
అరే
అన్నయ్య ఆడి దేశం పోయి ఆడైతే ఇక బావ పోయి మొత్తం పట్టించుకొని
పోసాక
పిలుస్తాడు మాయ.
వచ్చిండు.
ఫోటోలు కొట్టవే.
ఫోటోలు కొట్టినగా.
నువ్వే పత్త ఎత్తుకొచ్చినప్పుడు ఫోటో కొట్టు.
వామ్మో.
రే పండుగ మట్టి మీద పడుతుంది.
పత్త ఎత్తుకొని రాగానే చూడు మిషన్కి వెళ్ళి ఫోటో కొట్టు.
అయ్యో
ఇది చాలే.
తీసిండ్లే.
అయ్యో మంచి పత్తాలు ఇప్పుడు రండి.
ఈ 10 బత్తాలండి. ఇటు చూడు అన్నయ్య, ఇటు చూడు.
బత్తంది ఎప్పుడు
అయ్యి ఎందుకులే ఇంటి దేశపో, పాత బట్టలు దేనికైనా పనికి వస్తాయిలే కానీ. 10 బత్తాలండి. మా మమ్మీ పువ్వులు పంపించిందండి. అంటే మేము కరుణగిరి వెళ్తున్నామని పువ్వులు పంపించింది మా మమ్మీ. అలాగే ఇగో చిక్కుడుకాయలు కూడా పంపించింది, కర్రీ చేసుకుంటామని చిక్కుడుకాయలు కూడా పంపించింది. మొన్న చిక్కుడుకాయలు పంపిస్తే అవేమో చట్నీ చేశానండి, ఇవి కర్రీ చేస్తాను. మా చట్నీయేనండి ఇవి. ఇలా అసలు మమ్మీ వాళ్ళు ఏది పంపించినా కానీ చాలా హ్యాపీగా అనిపించింది కదండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈరోజు. పూలు మాత్రం భలేగా. పొద్దునైతే మా కరుణగిరి వెళ్తున్నాం అనంగులోనే మా మమ్మీ అన్న కదా, ఇప్పుడే పూలు కోస్తున్నా, ఇక పూలు పంపిస్తలే నీకు అంది. అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎమ్మటే పంపించింది. పూలు కూడా మరిన్ని ఉన్నాయి.
ఖుషి మమ్మీకి వెళ్ళి ఇదిగో ఖుషి దగ్గర తీసుకో తీసుకో.
ఓ ఏంటి ఖుషి, నిన్ననే చెప్పా ఇల్లు కడిగేటప్పుడు డబ్బులు అడిగి చేసుకోమంటే
సరిపోతాయా? 1500 సరిపోతాయా?
1500 అంటే కొద్దిగా వాళ్ళు బొమ్మలు గిట్లా కొనుక్కుంటారు కదా.
ఇదిగో ఇంకొక 100, ఇంకొక 50 తీసుకో. 2000.
ఓకే,
అవి
అంటే అన్నీ ఖర్చు పెట్టడం లేనండి, తీసుకునే వస్తలే.
2000 ఇచ్చిన 500 ఖర్చు పెట్టి 1500 తీసుకుంటా.
అవా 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 అట్ట కుదిరిద్దా?
జాగ్రత్త కొనేక ఆ ముందు కెమెరా పెట్టి ముందు నడుచుకుంటూ అందరూ పెట్టి చూడు. ఇక్కడ చూసి స్టార్టింగ్ కాంచి ముందు కెమెరా పెట్టుకుని తీసుకొని పోనీ కదా.
తీసుకోండి, తీసుకో.
ముందుకి
బ్యాగ్ లో పెట్టేసుకో.
అందరూ తీసుకుంటారు. ఆడదా కొద్దిగా కొద్దిగా ఎక్కువ
ఇది అసలు మా అత్తేం చూడాలి, ఎటైనా ప్రయాణం కడితే ఎంత లగేజీలు పట్టుకొని వచ్చిద్దో అసలు.
జనాలు కూర్చోకాకండి. హలో,
ఎక్కడికో ఊర్లో పోయినట్టు ఏడికేగా మనం పోయేది.
ఏమన్నా చెట్టు కింద కానీ అన్న జనాలు లేని కాడ కూర్చొని తిని రాండి. పాంగలు తిని కొంచెం తిరిగి రాండి. ఇంకా తిరిగి నా తిరగకండి, పిల్లలు చెక్క చేస్తారు.
ఓకే,
పాంగలు తిని తిరిగి ఆటోకి రండి. నాకు ఫోన్ చేయండి, నేను వస్తా.
నువ్వు పికప్ చేసుకోవా?
నేను పిక్ చేసుకుంటా. పోలి చెప్పులు వేసుకోవాలి, నువ్వు మర్చిపోయినట్టున్నావు.
సరేలే మరి, వేసుకుంటా చెప్పులు ఆడ గోడ మీద ఉన్నాయి.
ఆటో ఎక్కినా ఫ్రంట్ కెమెరా పెట్టుకో. ఫ్రంట్ కెమెరా ఒక్క అందరూ ఒక ఆటో ఒక పక్కన కూర్చోండి, ఎడంగడం కూర్చోమాకండి, ఆటో పక్కన కూర్చోండి. పిల్లలు నిలబెట్టు. ముందు ఒకరు వెనకాల కూర్చోమాట, జారిపోతుంది. ఆటో డ్రైవర్ కూడా కూర్చోబాకు.
డాడీకి బాయ్ చెప్పండి నాన్న. పాండి. మా లీడర్ ముందే పోతుంది, మా పెద్ద లీడర్ మా అత్తయ్య ముందే పోతుంది. ఓ బండి వస్తుంది. కానుండి ఒకటయిందండి మేము బయటికి వెళ్ళటానికి. అంటే ఇవాళ కొంచెం లేట్ అయిందిలే, ఎందుకంటే మా బావ మిల్లు పట్టించుకొని రావటానికి వెళ్ళిండు ఒడ్లు, అందుకే లేట్ అయింది. ఆడ కొంచెం ఎండగా ఉందని ఆటో ఆయన్నే ఇటు రామని చెప్పినామండి. లోపలికి ఆటో ఎక్కేస్తున్నాం ఇప్పుడు. కర్ణగిరి వెళ్ళటానికి 150 రూపాయలు అడిగారు. ఎక్కు నాన్న, లోనకి మంచిగా కూర్చోండి. ఎక్కండి నాన్న.
ఆడకు పోయిరామా.
ఆటో ఎక్కేద్దాం. బాయ్ అండి.
అమ్మా సరిపో అమ్మా, కళ్ళు
లోనకి జరుగు, కొంచెం లోన జరుగు.
జాగ్రత్త నానా.
సరిపోయిద్దిలే ఇక,
ఆమె
సరిపోయిద్దిలే,
సరిపోయిందమ్మా.
సరిపోయిందిలే.
ఇట్లారా? ఏంది?
బాగో చూడు జీవమాల కాడు చూడు, బాగో జీవమాల కాడు చూడు. అనే మంచిగా అన్ని రూమ్స్ అన్ని కడుక్కొని ఎప్పుడైనా ఆ దేవుడి కాడికి వెళ్ళేటప్పుడు మంచిగా వెళ్ళాలి కదండి. అందుకే ఇల్లు శుభ్రం చేసుకొని మేము ఇవాళ అయితే దేవుడి కాడికి మంచిగా వెళ్తున్నాము. ఇదైతే బస్ స్టాండ్. ఈ ఏరియా మొన్న మీకు చూపించలేదు, ఇది బస్ స్టాండ్. మంచి అంట రాఖీ టీచరు నిన్ననే చెప్పింది.
ఇది కరుణగిరి రోడ్డు అండి. అంటే ఇటు సైడ్ వెళ్ళేది. ఎవరైనా రూపాయి దొరికితే నాకు డబ్బులు దొరికినాయి అని చెబుతారా? ఎన్ని చెబుతారు అసలు? అవి మళ్ళీ అన్న రూపాయి 2 రూపాయలు కదా, 1000 రూపాయలే. రాత్రి అనవసరంగా కొట్టుకాడికి పోయి నువ్వు డబ్బులు బాగొట్టుకున్నావు. అదే ఉంటే ఇప్పుడు పనికొచ్చేయగా. ఇవి చూడండి మంచిగా, అవి ఒక్కొక్కటి చూపిస్తానండి. ఇంకా లోనికి వెళ్ళేటప్పుడు కూడా ఉంటాయి. కానీ మా బేబీ మాత్రం ఎప్పుడు నాన్ స్టాప్గా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది, ఖాళీ అయితే ఉండదు. అలా తిరగాలి, ఎండ లేదు వాన లేదు, ఇలా తిరుగుతూనే ఉండాలి. ఇక మా పిల్లగాళ్ళు ఆడిపోయినా ఏసైకి దండం పెట్టుకుంటున్నారు, ప్రేయర్ చేసుకున్నట్లు వాళ్ళు అట్లా అనుకుంటారు. వాళ్ళు చిన్నపిల్లలుగా వాళ్ళకి తెలియదు.
దేవుడు పదండ్రా పదండ్రా దండం.
ఇక ఇలా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మనం ప్రేయర్ చేసుకొని అది ఏమంటారు, మన కోరికలు కోరుకుంటామంట. అయితే అప్పుడు ఈ రాళ్ళు అట్లా వరసన పెడతారు. అంటే నా చిన్నప్పుడు అట్లా అనేవాళ్ళు. అవును, ఏసై అక్కడ కూడా ఉంది కదా పండు. ఓ రా నాన్న, అయ్యో కరెంట్లో ఉంది, ఇటు రా, ఇక్కడికి రా పండు రా. నీళ్ళు లేవు, ఉత్తగానే ఉంది, నీళ్ళు లేవు ఇక్కడ, నీళ్ళు లేవులే. అటెళ్ళు అటెళ్ళు ఆడెళ్ళు ఫోటో తీస్తా, అక్కడికి వెళ్దురా. వామ్మో, పైకి ఎక్కకూడదు, పైకి ఎక్కబాకండి, మరి ఎక్కువ ఎక్కొద్దు.
నేను దేవుడి దగ్గరికే వెళ్తా.
నేను ఎక్కువ ఎక్కితే కోరుకోవాలి దేవుడు. నాకు మంచిగా కోరుకోవాలి, నాకు ఎగ్జామ్లో పాస్ అవ్వాలి దేవుడు. నాకు
మా రాఖీ బాయ్ అయితే ఏసయ్య దగ్గర మంచిగా ఎగ్జామ్లో పాస్ కావాలి ఏసయ్య అని అడిగిందండి. ప్రేయర్ భలే చేసుకుంటారు మా పిల్లగాళ్ళు అయితే.
దేవుడు నా ప్రాణం నా శాంతి చాక్ పీస్ రాయి.
ఖుషి
ఏ ఎక్కకూడదు అంటే రాకి చాక్ పీస్ రాయే కదా.
ఇక బాండి ఇటు బాండి, అటు బాండి, అటు పోదాం పాండి. ఇక వెళ్దాం పా, నాని కాడికి వెళ్దాం పాండి. రా ఖుషి, వెళ్దాం పద, అటు వెళ్దాం పద.
పార్క్ వెళ్దామా?
ఇది పార్కే, ఇగో చూడు ఇదంతా ఉంటే ఇది ఏసై దగ్గర కదా, అందుకే ఇట్లా ఉన్నాయి పార్కు. పార్క్ ఏరియా.
అక్కడ వెళ్దాం.
ఎక్కడికి వెళ్ళకూడదు, వద్దు, వెళ్ళొద్దు ఆడికి. Baby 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 baby, నీకు తన్నులు పడతాయి బేబీ. ఏసైని సిలవ వేసిందండి ఇక్కడ.
కొన్ని కొన్ని రక్తం వస్తుంది మమ్మీ.
ఆ,
కాదు.
నేను చూసా దీంట్లో రాళ్ళు కూడా పెట్టా.
ఎప్పుడైనా పేరు
ఏంటి బేబీ?
పేరు
అవునమ్మా, ఏసై మన కోసమే అమ్మా చనిపోయిండు.
మన కోసమే చచ్చిపోయాను.
అవును, మాటలు చూడు, పిల్లకు ముత్యాలు రాలుతున్నాయి. ఇక్కడైతే మేము ఇప్పుడు లంచ్ చేస్తున్నామండి. కూర్చోండి నాన్న.
ఎలా రా ఇట్లా అయితే?
చిక్కుడుగా కర్రీ అండి, వైట్ రైస్.
అప్పుడే ఎందుకు తీసావు నువ్వు లాలీపాప్?
అంటే మేము అనుకోకుండా వచ్చాం కదా, అందుకే చిక్కుడుకాయ కర్రీ అని వైట్ రైస్ చేశానండి. అంటే చికెన్ చేయొచ్చు కానీ ఇప్పుడు చికెన్ ఎవరు సరిగా తినట్లేదు కదా, అందుకే ఇక మామూలుగా కర్రీయే వండుకొని వచ్చినామండి.
మమ్మీ కొద్దిగా చేయగలుగు, మమ్మీ చేయగలుగు. ఏం కాదు
అన్నాను
అంటారులే మమ్మీ.
కాలేదా?
అన్న
ఇటు పోయి నీళ్ళు పట్టరు సాలవు నీళ్ళు పిల్లలకి.
ఇక్కడైతే అన్నాలు తింటున్నాం.
మరి రానమ్మా, అన్నం పెడతా పిల్లోడికి.
పండు ఇంకా అన్నం తినిపిస్తారా నాన్న?
అవును, ఆ మూడు గిన్నెలు అయితే మూడు అయితామా, మూడు ఇట్లా తెస్తారు.
మేమైతే ఇంటికి వెళ్తున్నామండి. అసలు ఈరోజు చెప్పాలంటే మేము తిరునాళ్ళకి వచ్చినాం కానీ ఎన్ని కోతులు ఉన్నాయోనండి. ఈ కోతులకు భయపడి మేము అన్నం తినాలా కానీ అన్నం తినటానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాం మేము.
అట్లా కాదు మమ్మీ, ఏడట్లా కాదు. నాకు బొమ్మలు కొనిపోతే చెప్తా.
కానీ కోతులు అంటే ఎందుకో తెలియదు కానీ భయం ఎక్కువ అండి మాకు, అందుకే చాలా భయపడ్డాం. ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి.
ఏ ఆగు, నువ్వు బొమ్మలు కొని, నేను రాను.
ఏంటి
బొమ్మలు
మేమైతే వెళ్తున్నామండి, ఇక ఇంటికి వెళ్తున్నాం మేము.
బొమ్మలేం కొని, బొమ్మలేం కొని, అన్ని డబ్బులు ఉంచుకోండి, బొమ్మలు ఎందుకు కొనియారు?
బొమ్మలా? ఎందుకు ఖుషి, ఎందుకు కొనీలే బొమ్మలు?
మమ్మీ
బొమ్మలు కొనిస్తే కొనీలేదంటావు. అగో మిఠాయి కూడా తీసుకున్నాను, బొమ్మలు కూడా కొనిచ్చానుగా.
ఎప్పుడు కొనిచ్చావు? మిఠాయిలా? నా మిఠాయిలో
మరి ఏం కావాలి నీకు?
బొమ్మలు కావాలి.
బొమ్మలు కావాలా? ఆయనకి నచ్చినాయి కానీ లేదని ఇంకొద్దిగా అలిగిండు. మేమైతే ఇప్పుడు వెళ్తున్నామండి.
ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ మంచిగా.
రోడ్డు కూడా బాగా
ఏడు లేవు ఇసురాలు. ఓ ఇది చూడు అసలు ఏడు ఇంకా బాగున్నాయి అన్ని పండు బలాలు.
రాలా
ఆపండి ఆపండి ఆటో ఆపండి ఆటో ఆపండి ఆపండి
బస్ స్టాండ్ ఎందుకో బస్ స్టాండ్ ఇది.
ఆపండి నాకు కొనియండి మమ్మీ.
ఏడే అప్పుడు సరి తక్కువలకు మనం సామాన్లు కొంది. ఇగో ఇదే ఇక్కడ కొట్టు స్టీల్. ఇగో ఏడే ఇది రూపా షాప్ అంటారుగా, అది ఇదే రూపా షాప్. అన్నీ ఉంటాయి, ఇలా అన్నీ ఉంటాయి.
అదే
రూపా షాప్ అంటారు కానీ రూపాకి ఏవి రావు.
రూమ్ చేసుకో. ఈ కాయలు ఇయ్యే తీసుకురా.
ద్రాక్షాలు భలే పేర్చారు.
డాడీతో ఫోన్ మాట్లాడాలి. డాడీతో
పుచ్చకాయ తీసుకున్నా మేము పాలు కొనతాం.
వా మా పండు భలే నిద్రపోతుండు. పండు పండు
పిల్లలకు బాగా మంది పక్కకు పోయి కొంచెం ముందుకు పోయిన టికెట్ కాదు.
దా నాన్న, దిగు నాన్న. చెప్పులు కూడా ఏడే వేస్తున్నావా?
2, 3, 4, 5, 6.
ఇక అందరు తీసుకొని తలా ఒకటి.
ఇస్తా, అవి తర్వాత ఇస్తాం ముందు.